దేవుడు ఎప్పటి నుండి ఉన్నాడు అనే ప్రశ్నకు ఆది అందే దేవుడు ఉన్నాడు. ఆది అందు వాక్యముండెను, యోహాను సువార్తలో వ్రాయబడింది. పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెరిచినప్పుడు ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. వాక్యం అనగా శబ్దము అయి ఉన్న దేవుడు. వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. In the beginning was the Word, and the Word was with God, and the Word was God. It is very clear. Word is nothing but God. With the Word, He created everything. The same Word was in the beginning with God. All things were made by Him, and without Him was not anything made that was made. It must be very clear. We should understand this. All things were made by the Word of God. Without Him, without the Word, without God, was not anything made that was made. In him was life, and the life was the light of man. In him was life, and the life was the light of men. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగులో, ప్రకాశించుచున్న వెలుగులో మనము నడుచుచున్నాం. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు మాత్రమే గ్రహించి ఉంటున్నాడు. అతడు ఆ వెలుగు అయి ఉన్నాడు. వెలుగు అయి ఉన్న దేవుడు. అది లోకమును వెలిగించుచు ఉన్నది. లోకము ఆయన మూలముగా కలిగెను, కానీ లోకము ఆయనను తెలుసుకోలేదు. అయితే ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. తన్ని ఎందరు అంగీకరించారో వారందరికీ, whoever received Jesus, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. దేవుని పిల్లలు అనే అధికారము. But as many as received him, to them gave the power to become the sons of God, even to them that believe on his name. Hallelujah. ఆయన నామునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలు అగుటకు, వారెవరైనా అవ్వచ్చు, ఏ దేశస్తులైనా అవ్వచ్చు, ఏ కులస్తులైనా అవ్వచ్చు, ఏ రంగు, ఏ పొడుగు పొట్టి ఎవరైనా అవ్వచ్చు, తన్ను ఎందరు అంగీకరించరు వారందరికీ, నువ్వు అంగీకరిస్తే నీవు కూడా, అనగా తన నామునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలు. రోజుల్లో మినిస్టర్ గారి పిల్లలు కాదు, కలెక్టర్ గారి పిల్లలు కాదు, దేవాది దేవుని పిల్లలు అవుటకు ఆయన అధికారం అనుగ్రహించి ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడో మనం అక్కడ ఉండుటకు అధికారము, ఆ మహిమలో ఉండుటకు అధికారం. ఆయన బిడ్డగా ఉండుటకు నీకు ఇష్టము కలిగి ఉంటే ఆయన అంగీకరిస్తావు, ఆయన నామనందు విశ్వాసం ఉంచుతావు, ఆయన కుమారుడిగా కుమార్తెగా నీవు అంగీకరించబడతావు. ఈ గొప్ప భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ భాగ్యం నువ్వు అందుకుంటావా? అలా అయితే ఆయన నామునందు విశ్వాసం ఉంచు. ప్రభు నీకు సహాయం చేయునుగాక. ఆమేన్.